స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఇక 12 రాశులలో జన్మించినటువంటి వారికి మే 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక సూచన: గురువు మారాడు. అలాగే 18వ తారీఖు నుంచి రాహువు కేతువు కూడా మారబోతున్నారు. అంటే ఉన్నటువంటి నవగ్రహాలలో ప్రధానమైనటువంటి గ్రహాలు మారబోతున్నాయి. కాబట్టి ఆల్రెడీ ప్రేక్షకుల్లో వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి చాలా మౌలికమైనటువంటి మార్పులు ఏప్రిల్ నెల నుంచే ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఈ మే నెలలో 16 నుంచి 31వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో బుధుడు, అలాగే వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, అలాగే 18వ తారీఖు నుంచి కేతువు సింహంలో, రాహువు కుంభంలో. ఇక చూసుకున్నట్లయితే వెరసి ప్రధానంగా 3 గ్రహాల కలయిక మీనరాశిలో శుక్రుడు, శని, రాహు యొక్క కలయిక. ఇది ప్రధానంగా గమనించదగినటువంటి విషయం. మే 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి వారికి 14వ తారీఖు నుంచి గురుడు మిథున రాశిలోకి సంచారం చేశాడు. కావున ఏంటి, ప్రతి పని యందు కూడాను నిదానంగా పని చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉండడం. అలాగే మీరు గమనించినట్లయితే ఓవర్ వెయిట్ అవుతుండడం అనేటువంటిది మీరు గమనించగలుగుతారు. పోను పోను మీకు అది అర్థమవుతుంది, ఎందుకు వెయిట్ పెరుగుతున్నాను అనే విషయం మీకు. ఇక ముఖ్యంగా దేవతా అనుగ్రహాన్ని పొందగలిగితే ఈ మిథున రాశి వారు చాలా మార్పులు మీ జీవితంలో చూస్తారు. గొప్పదైనటువంటి పాజిటివ్ ఎనర్జీని పొందగలుగుతారు. ముఖ్యంగా శని దశమ స్థానంలోకి రావడం, అలాగే గురువు రాశిలోనే సంచరిస్తూ ఉండడం, రాహుకేతులు కూడాను మార్పు జరుగుతూ ఉండడం, ఈ కారణం చేత చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది. అంటే ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణంతో పాటుగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పలు నిర్మాణాత్మకమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి అని చెప్పవచ్చు. ఇక రెండో ఇంట కుజుని యొక్క సంచార ప్రభావము మీ యొక్క వాక్కుని అదుపులో పెట్టుకోమని చెప్పబోతుంది. కాబట్టి అన్ని విధాలుగా మీరు ఎంత తగ్గి ఉంటే అన్ని విధాలుగా మీకు ఆనందకరమైనటువంటి పరిస్థితి. ఇక 12వ ఇంట రవి ఈ ప్రభావము వలన చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో చాలా కీలకమైన మార్పులు జరుగుతాయి. మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఇంకొకటిగా ఉంటుంది. ఉద్యోగ సంబంధమైన విషయాల్లో ప్రభుత్వపరమైనటువంటి లావాదేవీలు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రధానంగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. దూర ప్రాంత బదిలీలు చేయాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది అని చెప్పవచ్చు. ఇక 11వ స్థానంలో బుధుని యొక్క సంచార ప్రభావము మీ యొక్క విష్ అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది నెరవేర్చుకోవడానికి దారులు ఏర్పడతాయి. అది అందులో ఉన్నటువంటి వాటిలో ఏది మంచిది అని మీరు సెలెక్ట్ చేసుకొని తద్వారా మీరు ముందడుగు వేసినట్లయితే తప్పకుండా మీరు విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఈ 16 నుంచి 31వ తారీఖు వరకు రాశ్యాధిపతి అనుకూలంగా ఉండబోతున్నాడు. ఇక దశమ స్థానంలో శుక్రుడు శని కలయిక, ఈ ప్రభావం వలన అనవసరమైనటువంటి ధన వ్యయం ప్రభావం కనబడుతుంది. అంతేకాకుండా వస్తు అలంకరణ ప్రాప్తి మీకు గోచరమవుతుంది. మీరు ఎక్కువగా ఖర్చు పెట్టి మీరు భోగ భాగ్యాలు అనుభవించడానికి, అనగా మంచి వస్త్రములు, మంచి పాదరక్షలు, అలాగే మంచి విలువైనటువంటి ఆభరణాలు గొప్పగా సంఘంలో గొప్పగా కనబడడం కోసం మీరు ప్రయత్నించే విధానపూర్వకంగా ఖర్చులు పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక నవమ స్థానంలో రాహు యొక్క సంచారం, తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. విదేశీయానము, విదేశీ విద్య చేయదలసినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా అనుకూలంగా ఉండబోతుంది. మంచి విషయాల్లో ముఖ్యంగా వైద్య విద్యార్థులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరమవుతున్నాయి. అలాగే ప్రధానంగా దూర ప్రాంత బదిలీలకు జరుపుకోవడానికి అనుకూలమైనటువంటి సమయముగా చెప్పవచ్చు. ఇక వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. సంతానంగా ఎదురు చూసేటువంటి మహిళలకి దంపతులకి చక్కటి శుభవార్త వింటారని చెప్పవచ్చు. ఏతావాత అన్ని రంగంలో ఉన్నటువంటి వారికి సాధారణమైనటువంటి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా రాహువు కేతువుల మధ్యలో అన్ని గ్రహాలు బంధింపబడడం కాలసర్పదోషములో ఉన్నటువంటి సమయం కాబట్టి అన్ని రాశుల వాళ్ళు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఇక గమనించుకున్నట్లయితే 16, 17వ తారీఖుల్లో మీరు ఇతరుల వలన లాభపడతారు. అలాగే దంపతుల మధ్య, భాగస్వామ్య వ్యాపారం మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. అన్ని విధాలుగా మీరు పై చేయి సాధిస్తారు. ఇక 18, 19, 20వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రధానముగా కష్టములు లేదా నష్టములు జరిగే అవకాశం ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఏ పని చేయాలన్నా ఒక ఆందోళనగా ఉంటుంది. ఒక జిగ్జాగ్ లాగా వ్యవస్థ ఉంటుంది. ఎటు నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. 21, 22వ తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. సంతానంతో విభేదాలు పెరుగుతాయి. కావున లౌక్యాన్ని ప్రదర్శించండి. అలాగే ఈ సంబంధించినటువంటి విదేశీ యానము, విదేశీ విద్యకు అనుకూలంగా ఉండేటువంటి రోజులుగా చెప్పవచ్చు. అలాగే ఇక ప్రధానంగా ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో కొంత వివాదాలు చోటు చేసుకుంటాయి. ఇక 23, 24వ తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ప్రోత్సాహకరములు అనేటువంటి ఉంటాయి. ప్రమోషన్లు లభించేటువంటి అవకాశము గోచరమవుతుంది. అలాగే అన్ని విధాలుగా ధనపరమైనటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క 16 మే 18వ తారీఖు నుంచి జూన్ 6 వరకు, అంటే ఈ సంబంధించిన 16 నుంచి 31వ తారీఖు వరకు గ్రహాలన్నీ కూడాను రాహుకేతుల మధ్యలో ఉండి కాలసర్పదోషంలో ఉండబోతున్నాయి. కాబట్టి 12 రాశుల వారికి ఎంత గ్రహాలు అనుకూలంగా శుభాలు ఇవ్వాలనుకున్నా ఈ కాలసర్పదోషం సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత సరైనటువంటి ఫలితాలు ఇవ్వలేవు. కావున దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క సంపూర్ణ నవగ్రహ శాంతి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి ఈ నెల 22వ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా జరిపించడం జరుగుతుంది. మీ యొక్క కోరికలన్నీ నెరవేర్చడానికి దేవతానుగ్రహ ప్రాప్తి కోసమే వివిధ రకాలైనటువంటి పూజ హోమాది కార్యక్రమాలు జరపబడతాయి. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి, గోత్రనామాలు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి ఈ శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఈ వైశాఖ మాసంలో విష్ణు ప్రీతికర మాసము, ఇందున సరస్వతీ నది పుష్కరాలు వస్తున్నాయి. కాబట్టి సరస్వతీ నదీ తీర ప్రాంతంలో తండ్రి వైపు తల్లి వైపు 3 తరాల్లో మరణించినటువంటి వాళ్ళ ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. తండ్రి వైపు 3 తరాలు, తల్లి వైపు 3 తరాలలో మరణించినటువంటి వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు, తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక 25, 26వ తారీఖుల్లో ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, ఇవి చాలా కీలకమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. అంటే మీ యొక్క కోరిక నెరవేర్చుకోగలిగేటువంటి రోజు, అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. రాని బాకీలు వసూలైతే ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. మిక్కిలి సంతోషంతో 25, 26 తారీఖుల్లో మీరు జీవిస్తారని చెప్పవచ్చు. ఇక 27, 28వ తారీఖుల్లో వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ప్రభుత్వపరమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. ప్రభుత్వ దండనలు కానీ, ప్రభుత్వ పరముగా లావాదేవీలు నడిపేటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అసౌకర్యం గురి చేసేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఉద్యోగం సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తలు పాటించాలి. ఇక అనవసరమైనటువంటి దూర ప్రాంత ప్రయాణాలు, ఖర్చులు కూడా అధికంగా పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక 29, 30వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాశి వారికి గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఆనందకరంగా ఉంటుంది. దైవ దర్శనము, పెద్దల యొక్క ఆశీర్వచనములు జరుగుతాయి. అన్ని విధాలుగా శుభ సూచకంగా చెప్పవచ్చు. ఇక 31వ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ధనపరమైనటువంటి సమస్యలు తీరినప్పటికీ మీ యొక్క వాక్కుని అదుపులో పెట్టుకోలేకపోతే సమస్యలు అధికంగా ఉంటాయి. కొంత ఇతరుల వలన మాటలు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు అని చెప్పవచ్చు. ఇక ఈ మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీరు తక్కువ పని చేసినా ఎక్కువ మీకు ఈ సంబంధించినటువంటి ప్రచారం లభించడం, తద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అంటే అన్ని విధాలుగా శుభసూచకంగా ఉంటుంది. కుటుంబంలో మీ యొక్క వాక్కుకి, మీ మాటకి విలువ ఇస్తారు. అంతకుముందు సమాజంలో మిమ్మల్ని దూరంగా ఉంచిన వాళ్ళే మిమ్మల్ని సాదరంగా గౌరవించి మిమ్మల్ని చక్కగా మంచి స్థానంలో నిలబెడతారు. మీ మాట తిరుగుండదు. అన్ని విధాలుగా మీకు మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు అనుకూలంగా సహాయ సహకారాలు అందరూ అందించడం ద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. సంతాన ప్రాప్తికి సంబంధించిన మహిళలకి సత్సంతాన ప్రాప్తి, సంతానపరమైనటువంటి వార్త మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుందని చెప్పవచ్చు. ఆనందకరంగా ఈ యొక్క 16 నుంచి 37వ తారీఖు వరకు మహిళలకి ఉండబోతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ యొక్క 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు దత్త అష్టకం, కాలభైరవాష్టక పారాయణం అనేటువంటిది ప్రతిరోజు పారాయణాలు చేయండి. ఇప్పుడు చెప్పినటువంటి వాటికి అంటే విభిన్నంగా మీ యొక్క జాతకం ఉంది అని అంటే మీ యొక్క జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే కాలసర్పదోషము ఉన్నటువంటి కారణం చేత 12 రాశుల వారికి, ముఖ్యంగా మిథున రాశి వారికి కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ సమస్యల నుంచి బయటపడడం కోసం నవగ్రహ శాంతి, సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి హనుమత్ జయంతి సందర్భంగా 22 మే తారీఖు రోజున కార్యక్రమాన్ని జరిపించి శక్తిపాతము చేసబడినటువంటి శంకరుంగలి మాలని రాగిలో చుట్టబడి మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే సరస్వతీ నదీ పుష్కరాల సందర్భంగా తల్లి వైపు తండ్రి వైపు మరణించినటువంటి వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదానము మరియు తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుందని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.